ఇప్పుడు మోదీ తెలంగాణలో నాలుగు నెలలే అవుతుంది రేవంత్ సర్కార్ వచ్చి, తన మీద చేసినంత అటాక్ ఐదేళ్ల పాలనని జగన్ చూసిన తర్వాత జగన్ మీద అక్కడ బహిరంగ సభలు ఆంధ్రప్రదేశ్లో పెట్టినప్పుడు ఎప్పుడు అంత అటాక్ కానీ తన పేరు తీసుకోవడం కానీ అసలు ఎందుకు చేయలేదు?
మోడీకి ఒక అభద్రతా భావం ఉండే, ఈసారి తన అధికారంలోకి రావాలనంటే ఈసారి కొంతమంది సపోర్ట్ అవసరము అనేది ఆయన అనుకున్నాడు. జగన్కు ఖచ్చితంగా ఇన్ని సీట్లు వస్తాయనేది ఒక అంచనా మోడీకి ఉంది. ఇక మిగిలిన చంద్రబాబే. చంద్రబాబు మొదట్లో తనతో వైరం తెచ్చుకున్నాడు. ఒకప్పుడు ఆయన ఏమీ లేని రోజుల్లో, మోడీ అనే వ్యక్తి రాజకీయాల్లో ఏ స్థానానికి రాని రోజుల్లో ఎన్డీఏ కన్వీనర్ ఆయన.
అవును.
కాబట్టి ఆయనకు భయం చంద్రబాబుతో. ఒకవేళ చంద్రబాబుతో తను జతగలిసినట్టయితే కాపు అండ్ కమ్మ సామాజిక వర్గాల మధ్య వచ్చిన పొత్తు వల్ల ఏమైనా సీట్లు వచ్చినట్టయితే తనకు సపోర్ట్ ఇవ్వకపోవచ్చు అనేది. అందుకని ఇటు ఇటు జత కలిస్తే ఇటు ఈయన సపోర్ట్ ఇస్తాడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని సీట్లు వస్తున్నాయో అన్ని సీట్లు జగ మోడీ ఖాతాలోనే ఉంటాయి. ఇప్పుడు అక్కడ అక్కడ వేరే పార్టీ అయితే రాదు కదా. ఇప్పుడు అక్కడ ఇరవై ఐదు సీట్లలో వీళ్ళిద్దరే కదా పంచుకోవాల్సింది, ఈ కూటమి కానీ లేకపోతే ఆయన కానీ.
రెండు వేల పంతొమ్మిదిలో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ పార్లమెంట్ సీట్లు గెలుచుకున్న ఒక రీజనల్ పార్టీ ఏది అంటే వైఎస్ఆర్సీపీఏ, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలని.
అవును అవును
సో అక్కడ ఎన్డీఏ తర్వాత కాంగ్రెస్ తర్వాత కనిపించింది వైఎస్ఆర్సీపీ మాత్రమే.
అవును.
సో ఎందుకైనా మంచిది వాళ్ళతో పెద్దగా డిస్టెన్స్ మెయింటైన్ చేయకుండా ఉంటే బాగుండేది అని అలా పెట్టుకున్నారా?
అంటే ఆయన చాలా ఒక అభద్రత భావంలో నుంచి ఏంటంటే ఒక ఇరవై ఇరవై సీట్లు నాకు తక్కువ వచ్చినా కూడా ఇక్కడ కేసీఆర్ సీట్లు వచ్చినా ఏడు, రేవంత్ రెడ్డి సీట్లు వచ్చినా ఇచ్చే పరిస్థితి ఉండదు కాంగ్రెస్ కాబట్టి. కాబట్టి ఆయన నమ్ముకున్నది అక్కడే. ఎందుకంటే డిఎంకేను అన్న డిఎంకే నమ్ముకునే పరిస్థితి లేదు. అక్కడ వన్ సైడ్ డిఎంకేనే ఉంది, అన్న డిఎంకే ఆల్మోస్ట్ తుడిచిపెట్టుకపోయింది. కర్ణాటకలో కూడా ముఖాముఖి వీళ్ళిద్దరి మధ్యనే ఉంటుంది. కేరళ కూడా ఆయన ఎక్స్పెక్ట్ చేయలేడు. కాబట్టి ఏమన్నా ఆయనకు సౌత్ ఇండియా నుంచి సీట్లు అవసరం పడితే ఒక నమ్మకంగా ఇవ్వగలిగేటోళ్ళు వీళ్ళిద్దరే. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ రాజకీయం కానీ బీహార్ రాజకీయం కానీ చెప్పేటట్టు ఉండదు. ఒక్కోసారి రివర్స్ కూడా కావచ్చు అక్కడ పదేళ్ళ తర్వాత.
అవును, అందులో మూడోసారి కదా ఆదిత్యనాథ్.
కాబట్టి మూడోసారి కాబట్టి మొన్న కూడా పోయిన ఎన్నికల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఏం రాలేదు కదా యూపీలో. ఆడున్న ఎనభై సీట్లలో అరవై రెండే బీజేపీకి వచ్చాయి. కాబట్టి ఏమన్నా అక్కడ తారుమారైతే ఇరవై ఐదుకి ఇరవై ఐదు తనకే ఉంటాయని చెప్పి. అందుకే జగన్ను కూడా పల్లెత్తు మాట అనలేదు. మొదటిసారి అయితే ఏం మాట్లాడలే, రెండోసారి విమర్శ వచ్చింది కాబట్టి ఏదో నాలుగు మాటలు అన్నాడు కానీ అది సీరియస్గా పట్టించుకునేటి కానే కాదు. కాబట్టి చంద్రబాబుకు ఉన్న ఆ అధికారం ఆకాంక్ష జ ఈ మోడీకి ఉండే అవకాశం లేదు. ఆయనకి ఏంటంటే తన కోసం వీళ్ళు నిలబడతారు, వీళ్ళు గెలిచినా వాళ్ళు గెలిచినా నా వాళ్ళే అనే పద్ధతిలో ఆయన ఏదో మొక్కుబడిగా పోవాలి కాబట్టి వాళ్ళని నారాజు చేయకుండా పోయి ప్రసంగించి గౌరవంగా వచ్చిండు, అంతే తప్ప.
సో ఇప్పుడు ఈ మళ్ళీ జగన్కే ఎడ్జ్ ఉంది, వైఎస్ఆర్సీపీకే హండ్రెడ్ ప్లస్ సీట్లు వస్తాయి అనుకున్నప్పుడు ప్రజలు ఏది సానుకూలంగా చూశారు? ఓకే ఇదైతే బాగుంటుంది అని జగన్ అయితే ఒక మాట చెప్తూ వచ్చారు, నా వల్ల మీకు మంచి జరిగినట్టయితే ఇంట్లో కూర్చొని చర్చించుకొని ఓటు వేయండి అనే మాట ఆయనైతే అంత కాన్ఫిడెంట్గా చెప్పాడు. బట్ ప్రజల్లో ఏం ఆలోచించారు అసలు?
ప్రజల సంక్షేమమేనమ్మా. మాకు డైరెక్ట్గా మా అకౌంట్లోకి డబ్బులు వచ్చాయి. దేశంలో ఎవ్వరి అనంత రెండు వేల ఐదు వందల రూపాయలు ఆయన ఇచ్చిన అది లబ్ధిదారులకు. సో ఏదున్నా కూడా అంతకుముందు చంద్రబాబుతో కంపేర్ చేసుకున్నారు కాబట్టి జగనే ప్లస్ అవుతాడు వాళ్ళకి. సీరియస్గా చంద్రబాబు నాయుడు కనుక దాన్ని ఎలక్షన్ క్యాంపెయిన్లో ప్రొజెక్ట్ చేసి ఉండి కేవలం అది ఒక గన్నవరము, విజయవాడ, అమరావతి ప్రాంతానికే పరిమితం కాకుండా అది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతం చేసి ఉంటుంటే కొత్త ప్రతిపాదన కూడా ఆయన ఏమన్నా పెట్టుంటే వాళ్ళని సాటిస్ఫై చేయడానికి, వైజాగ్ వాళ్ళను, కర్నూలు వాళ్ళను సాటిస్ఫై చేయడానికి ఏదన్నా ఆయన పెట్టుంటే ఒక రకంగా అది ప్లస్ అయ్యేది ఆయనకి. బట్ అది కూడా లేదు. ఇంకోటి ఏంటంటే ఈ రాజకీయ పార్టీలు ఒకరినొకరు తిట్టుకోవడం తప్ప ఒక ప్రత్యామ్నాయ రాజకీయ లక్ష్యాలు, విధానాలు ప్రజలకు కొత్తగా మేము ఏమి ఇవ్వబోతున్నాం, ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి మేము ఏం చేయబోతున్నాం, ఈ విషయాల మీద ఎవరు పెద్దగా చెప్పింది ఏం లేదు. అంటే ఇది దేశవ్యాప్తంగా కనబడుతూ ఉంది మనకి. అంటే కొత్త విధానాలే లేకుండా పోయినాయి ఏ పార్టీకి కూడా. ఉదాహరణకి ఇంత పది సంవత్సరాల అధికారంలో ఉన్న టీఆర్ఎస్ కూడా ఎన్నికల్లో ఒక కొత్త ఆల్టర్నేటివ్ ఎజెండా పెట్టలేకపోయింది. చంద్రబాబు పెట్టలేకపోయాడు. చేసినా చెప్పుకోవడమే జగన్ చేస్తున్నాడు. మేము అధికారంలోకి వస్తే ఇవి చేస్తామని చెప్పుకోవడంలో చంద్రబాబు ఫెయిల్ అయ్యాడు. ఎన్నికల ప్రణాళికలకు అసలు విలువే లేకుండా పోతున్నది. అంటే ఎందుకు అట్లా నిష్క్రియాపరత్వము ఈ రాజకీయ నాయకత్వంలో ఆవరించున్నది అనేది. ఇంకోటి అన్నిటికంటే ఎక్కువ మోడీ ఈ దేశాన్ని పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉండి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం చేయబోతున్నాడో చెప్పకుండా మళ్ళీ అదే పాట, ఉద్యోగాల పాట పాడుతున్నాడు తప్ప ఒక ప్రత్యామ్నాయంగా ఏం చేయబోతున్నాడు? భారతదేశాన్ని ఒక ఆర్థిక శక్తిగా ఎదిగించడంలో ఆ సహజంగానే వస్తుంది. అది ఆయన ప్లేస్లో ఇంకోరున్నా కూడా ఆ శక్తులు అభివృద్ధి చెందుతున్నాయి, పారిశ్రామికీకరణ జరుగుతున్నది, సాగు భూమి పెరుగుతున్నది, సర్వీస్ సెక్టర్ పెరుగుతున్నది, మ్యాన్ పవర్ ఎక్కువగా ఉంది కాబట్టి మనకి ఇష్టం ఉన్నా లేకున్నా గ్రోయింగ్ ఎకానమీగా ప్రపంచంలో ఇది రోజు రోజుకు ముందుకు పోయే దేశంగానే ఉంటుంది. అందులో మోడీ ప్రత్యేకంగా చేస్తున్నది అయితే ఏమీ లేదు. బట్ ఈ దేశానికి మౌలిక సమస్యల పరిష్కారం కోసం తను కూడా ఒక ప్రత్యామ్నాయ ఎజెండా ఇయ్యలేకపోయాడే. అంటే ఇవన్నీ కూడా ఓవరాల్గా చూసినప్పుడు ఏంటంటే ఒక నిష్క్రియాపరత్వం ఈ దేశ రాజకీయ వ్యవస్థ లోపల అది ఏ పార్టీ అన్నా కానీ నెలకొన్నది. ఒకరినొకరు తిట్టుకొని పైచేయి సాధించుకోవాలనుకుంటున్నారు తప్ప ప్రజలను గెలిపించడానికి ఏం చేయాలనేది ఎవరు చెప్పడం లేదు. ఇప్పుడు కేసీఆర్ ఎన్నోసార్లు అన్నాడు, ఈ దేశంలో సగం నీరు వృధాగా సముద్రాల్లో పోతున్నది, దాన్ని వ్యవసాయ భూములకు మలపడానికి ఒక ప్రత్యామ్నాయ విధానం ఈ జాతీయ పార్టీల దగ్గర లేదు అన్నాడు. ఆయన నాలుగు సంవత్సరాల నుంచి చెప్తున్నా కూడా ఈసారన్న ఎజెండాలో వాటి గురించి ఏమన్నా ఉంటుందేమో అని అనుకున్నాం, ఏది లేదు. అందుకే ఇది ఆంధ్రలో కూడా ఇది ఇది కనబడుతూ ఉంది. ఇక ప్రజలకు దిక్కు లేదు, ఎవరినో ఒకరిని ఎన్నుకోవాలి, మనకి ఇష్టం ఉన్నా లేకున్నా వాడు పోలింగ్ బూత్ పోవాలి, ఓటేయాలి, వదిలేశారు. వాస్తవం క్యాంపెయిన్స్ కూడా ఏ ఎండాకాలము బహుశా ఏమో కానీ గతంలో ఉన్నంత దూకుడుగా అయితే తెలంగాణలో లేదు పార్లమెంట్ ఎన్నికల క్యాంపెయిన్ అంతా కూడా.
హ్మ్.
ఇంకా లాస్ట్కు ప్రజలను వదిలేశారు పోలింగ్ బూత్కి. ఈసారి ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే డబ్బులు పంచడంలో మాత్రం అందరూ ఫెయిల్ అయ్యారు. దాని అదొకటి ప్రజాస్వామికవాదులకు ఒక ఆశాజనకమైన వార్త ఏంటంటే ఏ పార్టీ కూడా పెద్ద మొత్తంలో కాదు కదా, కనీసం కూడా మనకు ఒక ఏడెనిమిది నియోజకవర్గాలలో ఒక్క ఒకటి రెండు పార్టీల వాళ్ళు ఏదో కొద్ది మోతాదులో, అది కూడా కోపం తెప్పించింది. ఒక నేను పేరు చెప్పాను, ఒక నియోజకవర్గంలో పోయినసారి ఒక పార్టీ ఐదు వేలు ఇచ్చింది, ఇంకో పార్టీ మూడు వేలు ఇచ్చారు, ఒక పార్టీ అప్పుడు ఏమి ఇవ్వలేదు. ఆ ఇద్దరు కూడా ఈసారి ఏమి ఇవ్వలేదు.
హ్మ్.
అంటే ఒకడు అధికారంలో ఉన్నాడు, ఒకడు పదేళ్ళ అధికారంలో ఉన్నాడు. వాళ్ళిద్దరు ఏమి ఇయ్యరా? ఇయ్యనప్పుడు వాళ్ళకెందుకు ఇయ్యనప్పుడు వాళ్ళకెందుకు ఇవ్వాలి?
బీజేపీ కూడా
వీడికి వేద్దాం కొత్తోడికి ఎట్లాగో.
ఆ! ఇది ప్లస్ అయిందా బీజేపీకి తెలంగాణలో?
ఇదే ఇది ఇది ప్లస్ అయింది బీజేపీకి మాత్రమే, ఇది చాలా ప్లస్ అయింది.
ఓకే. ఆ!
ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఎవరు కూడా ఒకటి రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థులు బాగా డబ్బున్న వాళ్ళు కావడం వల్ల వాళ్ళు ఇచ్చారే తప్ప ఓవరాల్గా చూసినప్పుడు టీఆర్ఎస్ కూడా పార్టీ పరంగా పెద్దగా ఇచ్చినట్లేదు, అక్కడక్కడ క్యాండిడేట్స్ వాళ్ళు పెట్టుకున్నారు.
హ్మ్.
మొత్తానికి ఏంటంటే ఈసారి డబ్బు ప్రభావం మాత్రం చాలా తగ్గింది. పట్టుకున్న డబ్బులు కూడా కంపేర్ చేయలేము మనం. అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత డబ్బు దొరికింది, పార్లమెంట్ ఎన్నికల్లో ఎంత డబ్బు దొరికింది, అసలు కంపారిజన్ లేదు.
హ్మ్.
అదొక అంటే అసెంబ్లీ ఎన్నికలు కూడా ఇట్లనే జరగాలి. ఒక ప్రత్యామ్నాయ ఎజెండా చూపెట్టాలి ప్రజలకి, కొంత ఆశలు కల్పించాలి, ప్రణాళికలు రాసుకున్న దాన్ని అమలు చేయాలి, అట్లా ఓట్లు అడగాలి. డబ్బులు ఇవ్వకపోయినా కూడా ప్రజలు పట్టించుకోరు అటువంటప్పుడు.
హ్మ్.
అది జగన్కి చాలా కలిసి వచ్చాయమ్మా ఈసారి.